JAGTIAL జిల్లాను గత పది సంవత్సరాలలో మరి రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపినటువంటి మా వెల్ఫేర్ మినిస్టర్ కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉందమ్మా. ఎన్ని కేసులు వస్తున్నాయి, విష జ్వరాలు ప్రబలడం, అదేవిధంగా శానిటేషన్ కూడా బాగా లేకపోవడం, ఒక్కొక్క ఊర్లో దాదాపు ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు కూడా జ్వరాలతోని బాధపడుతున్న సందర్భాలు చూసి వారికి మరి అప్పుడు ఒక మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామం ప్రతి వార్డు కూడా మరి పచ్చదనంతో పరిశుభ్రంగా ఉండి మరి ఎప్పటికప్పుడు మరి హెల్త్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ మంత్రి ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో JAGTIAL జిల్లా మరి ప్రతి దాంట్లో కూడా నెంబర్ వన్గా నిలపడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో మరి ఏ ఊరికి వెళ్ళినా కూడా విష జ్వరాలు, మరి అక్కడ పరిశుభ్రత లేకపోవడం, మరి ప్రజలు అనారోగ్య బారిన పడడం, మరి హాస్పిటల్లో అసలు అడ్మిషన్స్ ఫుల్ అనే విధంగా బోర్డు పెట్టే పరిస్థితి ఆ విధంగా నెలకొన్నదంటే కాంగ్రెస్ పాలన మరి పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించి ఇక్కడ ఉన్న అధికారులు కానీ ప్రజాప్రతినిధుల యొక్క నిర్లక్ష్యమే కాంగ్రెస్ పాలన ఫెయిల్ అయిందని చెప్పేసి ఈరోజు చెప్పగానే ఈనాడు పల్లెలు పట్టణాలన్నీ కూడా వాటికి నిదర్శనం, కాంగ్రెస్ పాలన యొక్క ఫెయిల్యూర్కు నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కలిసి కరోనా లాంటి మహమ్మారిని కూడా తరిమి కొట్టగలిగేంత కట్టడి చేయగలిగినామంటే అది ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో అప్పుడు ఉన్నటువంటి పాలనాధికారి వాళ్ళందరితోటి సమన్వయం చేసుకుంటూ మరి అందరూ బాగుండాలి, ప్రజలు బాగుంటేనే మరి జిల్లా బాగుంటుంది అనే విధంగా మరి ఆనాడు పరిపాలన కొనసాగించి ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి మరి కేసీఆర్ గారి ప్రభుత్వం పాలన ఆ విధంగా ఉండే. ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప మరి ప్రజల యొక్క ప్రయోజనాలు, ప్రజాపాలన అని చెప్పుకునేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రయోజ ప్రజల ప్రయోజనాలను పక్కకు పెట్టి ఇవాళ మరి ప్రజల జీవితాలతోటి, రైతుల జీవితాలతోటి, విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతుంది. కాబట్టి మీరు ఏదైతే ప్రజాపాలన అన్నారో అది పూర్తిగా కూడా విఫలమైంది. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ప్రజల యొక్క అవసరాలను గుర్తించి పనిచేయాలని చెప్పేసి మరి మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
రాష్ట్రంలో ఒకవైపు డెంగ్యూ కావచ్చు, తర్వాత వైరల్ ఫీవర్స్ కావచ్చు, విష జ్వరాలతోటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడి రాష్ట్రమే అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితులలో కూడా ప్రభుత్వం ఈరోజు ఏమి పట్టనట్టుగా వ్యవహరించడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయినా ప్రభుత్వం మాత్రం ఏమి పట్టనట్టు, ఏం జరగనట్టుగానే వ్యవహారం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ఈ విష జ్వరాలతోటి ప్రతి గ్రామంలో కూడా ఇంటికి ఇద్దరు చొప్పున జ్వరంతో పడుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇటువంటి సమయంలో ప్రభుత్వం ఎంతో బాధ్యత వహించి జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే చర్యలు తీసుకొని ప్రజలను కాపాడవలసినటువంటి, తక్షణమే ఈ విష జ్వరాలను అరికట్టేటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని ఈ ప్రభుత్వం అయితే గుర్తిస్తున్నట్టుగా మనకు కనబడతలేదు. రాష్ట్రంలో ఒక్క ఆగస్టు నెలలో చూసిన చూసి చూసినట్టయితే ప్రభుత్వము చూచాయిగా ప్రకటించినటువంటి లెక్క ప్రకారమే దాదాపు ఎనిమిదిన్నర లక్షల మంది విష జ్వరాలతోటి, డెంగ్యూ జ్వరంతో ఈ రాష్ట్రంలో బాధపడుతున్నారని ప్రకటించింది. అంటే ప్రభుత్వము ఎనిమిదిన్నర లక్షలు అంటే నాకు తెలిసి ఒక యాభై లక్షల మందితో జ్వరంతో బాధపడుతున్నట్టుగా మనం భావించవచ్చు. మరి ఇటువంటి సమయంలో కూడా ప్రభుత్వం ఏమైనా దీని మీద చర్యలు తీసుకుంటుందా అంటే శూన్యం. ప్రజాపాలన శూన్యంగా కనబడతా ఉంది. ఇప్పుడే జడ్పీ CHAIRMAN గారు చెప్పినట్టు ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్స్ దొరుకుతలేవు, ప్రభుత్వ హాస్పిటల్లో మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిని వండుకొని ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. వైద్య శాఖ ఈ లెక్కలు చెప్తే ప్రజలు భయపడతారు అనుకుంటుండ్రో మరి ఏందో తెలియదు, కానీ జ్వరాల లెక్కలు కానీ చనిపోయిన వాళ్ళ లెక్కలు కానీ ప్రకటించడానికి సిద్ధపడడం లేదు. పోనీ మీకు భయం అవుతుంది కావచ్చు, ప్రజలు భయపడతారు నిజమే కావచ్చు, కానీ దీని మీద మీరు తీసుకునే చర్యలు ఏమన్నా ఉన్నాయంటే శూన్యం. ఈ జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క రివ్యూ మీటింగ్ లేదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఒక్క రివ్యూ మీటింగ్ లేదు. ఎక్కడ పోయి ఒక సందర్శన లేదు హాస్పిటళ్ళల్లో. అసలు ఈ జ్వరాలు ఎట్లా వస్తున్నాయి, ఏ కారణంగా వస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం కూడా జరుగుతున్నట్టుగా కనబడతలేదు. మరి ఈ నిజాలు దాచిపెట్టి ఉంచ ఉంచడం ఉంచినంత మాత్రాన ప్రజలకు జ్వరాలు తగ్గిపోతాయా? జ్వరం దగ్గర రాకుండా మాంతదా? దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అనేక మరణాలు సంభవిస్తూ ఉన్నాయి, పత్రికలలో రిపోర్ట్ చేస్తున్నారు, కానీ ఎవ్వరు చనిపోలేదని మాత్రం గవర్నమెంట్ ప్రకటిస్తుంది. నిజమేనా ఇది? మనం నమ్మచ్చునా? అసలు ఎంతమంది చనిపోతున్నారు? చాలామంది చనిపోతున్నారు. ఉదాహరణకు కొన్ని పత్రికలు రిపోర్ట్ చేసిన దాని ప్రకారమే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఒక వారం రోజులలో, అంటే పది వారం పది రోజులలోనే యాభై మంది మూకుమ్మడిగా చనిపోయినటువంటి పరిస్థితి ఈరోజు telangana మన కరీంనగర్ జిల్లాలో. జగిత్యాలలో చూసినట్టయితే దాదాపుగా యాభై వేల మంది పై పైచిలకు డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారు. యాభై వేలు అంటే మూడంతలు వేసుకోవచ్చు, లక్ష యాభై వేలు రెండు లక్షల మంది జ్వరంతో బాధపడుతున్నట్టుగా మనం భావించవచ్చు. మరి ఇవన్నీ పత్రికలలో వస్తున్నప్పటికీ, ప్రజలు బాధపడుతున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఏం పట్టనట్టుగా, ఏం జరగనట్టుగా మాత్రమే వ్యవహారం చేస్తున్నది. ఒక ఒక లెక్క రాసింది పత్రికలు, కరీంనగర్లో నలభై వేలని, జగిత్యాలలో పద్దెనిమిది వేలని, సిరిసిల్లలో పదహారు వేలని, పెద్దపల్లిలో పదిహేను వేలని ఇట్లా రాసిండ్రు. మరి ఇదంతా నిజమే అయినప్పటికీ ప్రభుత్వ చర్యలు మాత్రం ఏమీ కనబడతలేవు. మూడు నాలుగు రోజుల కిందట ఒకటి రెండు ఉదాహరణలు చెప్పదలుచుకుంటే, సారంగపూర్ మండలంలో ఓ సింగిల్ విండో సీఈఓ జ్వరంతో చనిపోయినటువంటి విషయం ఆయన ప్రభుత్వ అధికారి. అదేవిధంగా విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక యువకుడు పెళ్లి చేసుకొని పదిహేను ఇరవై రోజులు దాటక ముందే ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు మన జిల్లాలో మనం చూస్తున్నాం. మరి ఇంత దారుణంగా విష జ్వరాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా, పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నట్టు తీరు చూస్తే ప్రభుత్వం ఉన్నదా లేదా, అసలు వీళ్ళకు ప్రజల ప్రాణాల పట్ల పట్టింపు ఉన్నదా లేదా అనేది కూడా అర్థమవుతా ఉన్నది. Jagtial జిల్లాలో కనీసం చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ప్రభుత్వంలో బాధ్యత వహించే వాళ్ళు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అని ఒక ప్రభుత్వ హాస్పిటల్కి పోయి జ్వరం వచ్చినటువంటి డెంగ్యూ రోజు రోగగ్రస్తులను ఎవరైనా పలకరించినటువంటి పాపాన పోలేదు.
ఇదే నా ప్రభుత్వం యొక్క పనితీరు. ప్రజలు ఇదే కోరుకుంటారా? మరి ప్రధానంగా ప్రభుత్వ హాస్పిటళ్లలో ఈ డెంగ్యూ జ్వరాన్ని కంట్రోల్ చేయడానికి కావాల్సినటువంటి ఏదైతే అజిత్రోమైసిన్ మెడిసిన్ ఏదైతే ఉందో అందుబాటులో లేదు. అది అదేవిధంగా డైక్లోఫైన్ జ్వరాన్ని తగ్గించేటువంటి మందు ఏదైతే ఉందో అందుబాటులో లేదు. మరి వాళ్ళకు ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకు చిట్టి రాసి బయట కొనుక్కొచ్చుకోమని చెప్తున్నారు. ఇంత దారుణమా? ఈ అజిత్రోమైసిన్ అనేటువంటిది ఈ విష జ్వరాలను కట్టడి చేసేటువంటి ఒక మంచి డ్రగ్. మరి ఇది స్టాక్ లేదు. ఈ ఫీవర్ మందు కూడా డైక్లోమైసిన్ కూడా స్టాక్ లేదు. ఇదివరకు ఉన్నటువంటి స్టాక్ను ఇప్పటిదాకా కేసీఆర్ గారి పరిపాలనలో బఫర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటిదాకా అవే వాడింది. దాదాపు ఇప్పటి వరకు మూడు నాలుగు నెలల నుంచి ప్రభుత్వ హాస్పిటళ్లకు కనీసమైనటువంటి బడ్జెట్స్ రిలీజ్ కాలేదు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మందులు ఎక్కడికి వెళ్ళి కొనుక్కొస్తారు? అక్కడ ఉన్న సూపరింటెండెంట్ కావచ్చు, బాధ్యులు కావచ్చు, వాళ్ళు మెయింటెనెన్స్ కోసం వాడేటువంటి నిధుల నుంచి ఆ ఆసుపత్రుల నిర్వహణ జరుగుతున్నది. అంటే ఆసుపత్రుల విషయంలో ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం విఫలమైందో. మెయింటెనెన్స్ లేదు హాస్పిటల్లో. గత ప్రభుత్వంలో ఒక హాస్పిటల్ పోతే క్లీనింగ్ కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, మందులు కావచ్చు, ఆ పేషెంట్ను చూసేటువంటి పద్ధతి కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు ఒక రకంగా ప్రైవేట్ హాస్పిటల్ని తలపించే విధంగా పనిచేసినటువంటి హాస్పిటల్స్ ఎనిమిది తొమ్మిది నెలలనే వాటి సెటప్ అంతా కూడా అవుట్ అయిపోయింది. తగినంత మంది డాక్టర్స్ లేరు, మందులు లేవు. ఇది ఇలా ఇలాంటి సంఘటనలు మనము సమైక్య ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటాము. అప్పుడు ప్రభుత్వ దవాఖానకు పోవాలంటే ప్రాణం మీద ఆశ ఉన్నాడు ఎవడు కూడా ప్రభుత్వ దవాఖానకు పోపోదురు. అప్పుడు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ సీన్ మొత్తం రివర్స్ అయింది. కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి బాగు చేసుకుంటూనే, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టుకుంటూనే, అదేవిధంగా జిల్లాకు ఒక టీ హబ్ లాంటి మరి ఒక మంచి ఏదైతే డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టుకుంటూ పేద ప్రజలకు అన్ని రకాల మరి టెస్టులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతా మాయమైపోయింది. మరి ఒకప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ను బాగు చేసుకుంటూనే ఉన్నటువంటి హాస్పిటల్సే కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి వైద్యం, కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నగరంలో దాని చుట్టుపక్కల అరవై సంవత్సరాల నుంచి గదే నిమ్స్, గదే గాంధీ హాస్పిటల్, గదే ఉస్మానియా హాస్పిటల్ మీద ఆధారపడి పనిచేసినటువంటి ప్రభుత్వాలకు కనీసం ఆలోచన లేకుండే కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత telangana రాష్ట్రంలో కొత్త కొత్త హాస్పిటల్ నిర్మాణం చేసి లక్షలాది మందికి మంచి వైద్య సదుపాయం అందించాలనేటువంటి ప్రయత్నం గొప్పగా జరిగింది. దాని రూపం ఇప్పుడు మనకు కనబడుతుంది. వరంగల్లో కట్టేటువంటి పూర్తయిన బిల్డింగ్ కావచ్చు, హైదరాబాద్ మీకు ఏదైతే ఆ అల్వాల్ ప్రాంతంలో కట్టే బిల్డింగ్ కావచ్చు, నగర చుట్టుపక్కల దాదాపు ఐదు పెద్ద హాస్పిటల్ నిర్మాణం జరుగుతున్నది. మరి వాటిని బాగు చేసి ఇంకా ప్రజలకు మేలైనటువంటి వైద్య సౌకర్యం అందించాల్సినటువంటి ప్రభుత్వం మరి ఈ హాస్ప ఉన్నటువంటి హాస్పిటల్ నిర్వీర్యం చేసే పరిస్థితి అలా కనబడతా ఉంది. నువ్వు డబ్బులు లేకపోతే ఏం చేస్తారు? డబ్బులు లేకపోతే, మందులు కొనకపోతే ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మరి హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు రోజు రోజుకు వైద్య వ్యవస్థను ఇంకా బ్రహ్మాండంగా చేసిండ్రు. జిల్లా హాస్పిటల్లో ఏదైతే మో మోకాళ్ళకు చేసేటువంటి మన శస్త్రచికిత్స ఏదైతే ఉందో నీ రీప్లేస్మెంట్స్ కూడా చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. రోజు రోజుకు పెం పెంపొందించుకుంటూ పోయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న సెటప్ నాశనం చేసి కొద్ది సమయంలోనే ప్రభుత్వ హాస్పిటల్ ప్రజలకు ఏమాత్రం సేవలు అందించినటువంటి పరిస్థితికి తీసుకొస్తా ఉన్నారు. ఒక ఉదాహరణ, BRS ప్రభుత్వంలో రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగేటువంటి ప్రసవాలు అరవై రెండు శాతం ప్రసవాలు ప్రభుత్వ హాస్పిటల్లో జరిగితే మాతా శిశు కేంద్రాలలో మరి ముప్పై ఎనిమిది శాతం మాత్రమే ప్రైవేట్ హాస్పిటల్లో జరిగేది. ఎనిమిది నెలల్లో సీన్ రివర్స్ అయిపోయింది. సేమ్ అరవై ఐదు శాతం ఇలా ప్రైవేట్ దవాఖానాలో జరిగితే ప్రభుత్వ దవాఖానాలలో మళ్ళా ముప్పై ఐదు శాతం పడిపోయిందంటే సగానికి సగం ప్రసవాలు మళ్ళీ ప్రైవేట్ దవాఖానాలకు పోయి చేసుకునే పరిస్థితి. ప్రైవేట్ దవాఖానలో ఒక ప్రసవం కావాలంటే లక్ష రూపాయలు కావాలి. పేద కుటుంబానికి ఆనాడు ఫ్రీగా ప్రసవం చేయడమే కాకుండా కేసీఆర్ కిట్ ఇచ్చి, న్యూట్రిషన్ కిట్ ఇచ్చి, అంబులెన్స్ ఏర్పాటు చేసి మన సొంత ఇంట్లో ఒక మన మా బిడ్డకి ఏ ఏ విధంగానైతే ప్రసవం అయితే మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే. మరి ఈనాడు అది కరువైపోయింది, సీన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని డెంగ్యూ అదేవిధంగా వైరల్ ఫీవర్స్ మీద తక్షణమే స్పందించాలి, కావలసినటువంటి మందులు ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ హాస్పిటల్స్ని తీర్చిదిద్దే విధంగా పనిచేయాలి, డాక్టర్స్ కొరత ఉంటే వెంటనే ఏర్పాటు చేయాలి, ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణ కల్పించాలని BRS పార్టీ పక్షాన మేము మరి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో దాదాపు అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా ఒక విషయం ఏంటంటే, అసలు ఈ విష జ్వరాలు రావడానికి, డెంగ్యూ జ్వరాలు రావడానికి కారణం ఏంది? ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి అనే కార్యక్రమం తీసుకొని ప్రతి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని ఒక యజ్ఞంలాగా నిర్వహించడం జరిగింది. ఇలా ఊడ్చేటోళ్ళు లేరు, తూడ్చేటోళ్ళు లేరు, దోమల మందు కొట్టేటోళ్ళు లేరు. మరి ఆ గ్రామ పంచాయతీలకు నిధులు లేక తొమ్మిది నెలలు అవుతుంది. వాళ్ళు పాపం అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు అదో ఇదో చేసి మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతకాలం చేస్తారు సొంత జేబులో డబ్బులు పెట్టుకొని? ఇది ప్రభుత్వ తీరా? గతంలో మూడు నెలలకు ఒక్కసారి పల్లె ప్రగతి పేరిట మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తం మీద గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి పల్లెలను మరి బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇలా అన్ని పడకేసినాయి. డెంగ్యూ జ్వరాలు రావడానికి ప్రధాన కారణం పారిశుద్ధ్య లోపం. కాల్వలు తీసేటోళ్ళు లేరు, దోమల మందు కొట్టే పరిస్థితి లేదు, డబ్బులు లేవు. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిర్వాకం. ఇక ప్రజాపాలన మేము బా చాలా బాగా చేస్తున్నాం అంటే అన్నీ కూడా తప్పుడు మాటలే. ఒకవైపు ఏమో గురుకుల పాఠశాలల పరిస్థితి చాలా దారుణం. కల్తీ అన్నం తిని అన్నంలో తర్వాత చారులో బల్లులు పడి ఎలుకలు పడి కారం నీళ్లతో తింటున్నామని ఇలా గురుకుల పాఠశాలల వ్యవస్థనే ప్రశ్నార్థకంగా మారింది. అంటే ఏ వ్యవస్థ చూసినా అస్తవ్యస్తంగా తయారైంది. ఆనాడు మేము చెప్పినాం, కేసీఆర్ గారు అడగకముందే అన్ని ప్రజల అవసరాలను గుర్తించి రైతాంగానికి ఏం కావాలి, విద్యా వ్యవస్థను ఎట్లా బాగా చేయాలి, వైద్య రంగాన్ని ఎంత మంచిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి, గ్రామీణ వ్యవస్థలో కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా తీసుకువస్తే మరి అడగందే అన్ని పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ప్రజలు ఒక్కొక్కసారి వాళ్ళు అనుకుంటారు ఏ ప్రభుత్వం ఉన్నా ఇవన్నీ జరుగుతాయని. నిజంగా జరుగుతాయా? జరుగుతా మరి ఇవన్నీ ఎందుకు జరుగుతలేవు? నిన్నటిదాకా ఒక జోకు ఎవరికైనా అర్థమవుతుంది, రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు, వాళ్ళు చెప్పినటువంటి రైతు భరోసాకి ఇచ్చే డబ్బులే రైతు రుణమాఫీ కింద పదిహేడు వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని మొత్తం మందికి ఇచ్చేసినామని పండగలు చేసుకున్నారు, ప్రకటించుకున్నారు. దాదాపు వంద రెండు వందల కోట్ల పేపర్ యాడ్లు ఇచ్చుకున్నారు. నిజంగా రైతు రుణమాఫీ జరిగిపోయిందా? రైతు భరోసా దిక్కులేదు కదా. రేపు మాపు పంటలు కోతలకు వస్తున్నాయి కదా. మీరు ఇచ్చిన మాటలు ఒక్కటన్నా ఒక్కటంటే ఒక్కటి నిలబెట్టుకున్నటువంటి పాపాన పోలేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. ఆనాడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి తీరు ఇలా ప్రజలు దగ్గర నుంచి గమనిస్తున్నారు. ఇదంతా మోసం, దగ, బాధ్యత లేని ప్రభుత్వం, పట్టి లేని ప్రభుత్వం. ప్రజలు సచ్చినా బతికినా మాకు సంబంధం లేదు, రైతులు సచ్చినా బతికినా మాకు సంబంధం లేదు, మాకు అధికారం కావాలనుకున్నాం, అధికారం వచ్చింది, ఐదు సంవత్సరాలు ఎట్లయినా మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు అనేటువంటి ఆ ధీమాతోటి ఇలా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నది. ఎవడు అడగనటువంటి హైడ్రా ఎందుకు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో తెలియదు, ప్రజలే అర్థం చేసుకోవాలి. అడిగిన పని పక్కకు పెట్టి అడగని పని మాత్రం ముందటేసుకొని పెద్దరికాల కోసం చేస్తున్న విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి ఏది ఏమైనా ఈ ప్రభుత్వం అనేటువంటిది మోసపూరితమైన ప్రభుత్వం, మాటల ప్రభుత్వం, అబద్ధాల కోరు ప్రభుత్వం. ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ హెల్త్ విషయంలో, విష జ్వరాల విషయంలో, డెంగ్యూ వ్యాధిని కట్టడి చేయడం విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్స్ ఉన్నాయి హైదరాబాద్ నగరంలో, చేయగలుగుతారా? చేయగలుగుతారా? కొంతమంది చేసి వదిలిపెడతారా? మీ పొలిటికల్ ఇంట్రెస్టేనా లేకపోతే నిజంగా ప్రజల ఇంట్రెస్టా? పొలిటికల్ ఇంట్రెస్టే కనబడతా ఉంది. ప్రజల ఇంట్రెస్ట్ అయితే, ప్రభుత్వం ఇంట్రెస్ట్, ప్రాంతం ఇంట్రెస్ట్ అయితే ప్రణాళికబద్ధంగా నువ్వు నోటీసులు ఇచ్చి మీరు ఖచ్చితంగా ఎఫ్టిఎల్ అండర్లో కట్టిండ్రు, ఖచ్చితంగా ఇది డిస్పెండల్ చేస్తాం, దీనికి మీ సమాధానం ఏందని నోటీసులు ఇస్తే వాళ్ళ వాళ్ళు తీసేసుకుందురా, ఏం చెప్పుదురా? ఆయనే చెప్పిండు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆనాడు అయ్యప్ప సొసైటీలో కొన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్ తీసి తీసి తీయడానికి పోతే దీనికి చట్టం ఉంటుంది, రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని వదిలిపెట్టి మీరు ఏ ధైర్యంతో కూలగొడుతందుకు పోయిందని అడిగిన మనిషి ఎవరంటే ఇవాళ ముఖ్యమంత్రి.
మరి ఆయననే ఇవాళ మళ్ళా రివర్స్ చేస్తున్నాడు. చేసేదాన్ని మేము వ్యతిరేకిస్తలేం, కానీ కొన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. దీంట్లో రాజకీయ ఇంట్రెస్ట్ కనబడుతున్నది. కానీ నిజంగానే నీకు యాభై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి ఉన్న స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఒక మూసి నది మీదనే పదమూడు వేల ఐదు వందల స్ట్రక్చర్స్ ఉన్నాయి. పేదవాళ్ళు తీస్తావా? ఎక్కడ చూసినా చాలా స్ట్రక్చర్స్ పేదవాళ్ళే ఉన్నాయి. ఏం చేస్తావు? కరెక్ట్ చెప్పు. ఏదో నీకు ఇష్టం ఉన్న వాళ్ళ పోయి కూలగొట్టుడు, నీకు పగున్న వాళ్ళ మీద పోయి పగ తీర్చుకున్నాడు, నీకు రాజకీయ కక్ష ఉంటే వాళ్ళ మీద కూర్చు కక్ష తీర్చుకున్నాడు, ఇది కాదు. నిజంగా హైడ్రా చేయదలుచుకుంటే మరి దాదాపు లక్షల స్ట్రక్చర్స్ ఉన్నాయి, వేల చెరువులు ఆక్యుపై అయినాయి. దీని పరిణామ క్రమం ఏంటంటే డెబ్బై ఆరు సంవత్సరాలు. డెబ్బై ఆరు సంవత్సరాలలో వేల చెరువులు మీకు అవి ఆక్యుపై అయినాయి. వాటన్నికి ఒక ఒకటే రూల్ వర్తిస్తుంది. ఇలా నీ కళ్ళమూడ కనబడే దానికి ఒక్కదానికే రూల్ వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. ఇప్పటికే హైకోర్టు హెచ్చరిస్తుంది, సుప్రీంకోర్టు కూడా మీరు ఖచ్చితంగా చట్ట చట్టానికి అనుగుణంగా చట్టానికి లోబడి పనిచేయాలని కూడా చెప్పడం జరిగింది. అది ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి గారి విజ్ఞతకు వదిలేస్తున్నాం మేము. ఆయన ఏం చేస్తాడో చూస్తాం అంతే.